ఆర్మాక్స్ మీడియా విడుదల చేసిన తాజా ఓటీటీ వ్యూయింగ్ డేటా ప్రకారం గత వారం అత్యధికంగా చూసిన టాప్ ఐదు సినిమాలు, వెబ్ సిరీస్ల జాబితా ఇక్కడ ఉంది. ఈ జాబితాలో ఒకే ఒక్క తెలుగు సినిమా ఉండటం విశేషం. ప్రతి వారం ఓటీటీలో ఎక్కువ మంది చూసిన సినిమాలు, వెబ్ సిరీస్ జాబితాను ఆర్మాక్స్ మీడియా రిలీజ్ చేస్తున్న విషయానికి తెలిసిందే. తాజాగా మే ఇరవై ఆరు నుంచి జూన్ ఒకటితో ముగిసిన వారానికిగాను ఈ లిస్ట్ వచ్చేసింది. టాప్ ఐదు సినిమాలు, టాప్ ఐదు వెబ్ సిరీస్ ఏవో ఆర్మాక్స్ మీడియా వెల్లడించింది. అంతేకాదు వాటికి వచ్చిన వ్యూస్ వివరాలను కూడా తెలిపింది. ఓటీటీలో గత వారం ఎక్కువ మంది చూసిన సినిమాల జాబితాలో రెండు మలయాళం, ఒకటి తెలుగు, రెండు హిందీ మూవీస్ చోటు దక్కించుకున్నాయి. వీటిని కేవలం ఇండియన్ ఆడియన్స్ కనీసం అరగంట పాటు చూసిన వ్యూస్ ఆధారంగా రూపొందించారు. వీటిలో తొలి స్థానంలో ఉన్నది మాత్రం మలయాళం రివెంజ్ థ్రిల్లర్ తుడరుమ్. ఈ సినిమాకు గత వారం రెండు తొమ్మిది మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఈ మూవీ జియోహాట్స్టార్లో తెలుగుతో పాటు మొత్తంగా ఐదు భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక రెండో స్థానంలో సిద్ధూ జొన్నలగడ్డ, వైష్ణవి చైతన్య నటించిన జాక్ మూవీ ఉంది. ఈ సినిమాకు రెండు ఎనిమిది మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక మూడో స్థానంలోనూ ఇదే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న సల్మాన్ ఖాన్, రష్మిక సినిమా సికందర్ ఉంది. ఈ సినిమాకు రెండు ఆరు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. నాలుగో స్థానంలో మరో మలయాళం మూవీ చోటు దక్కించుకుంది. సోనీ లివ్ ఓటీటీలో ఉన్న మరణమాస్ మూవీకి రెండు మూడు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఐదో స్థానంలో హిందీ సినిమాయే అయిన the diplomat నిలిచింది. జాన్ అబ్రహం లీడ్ రోల్లో నటించిన ఈ రియల్ స్టోరీకి ఒకటి తొమ్మిది మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఇక వెబ్ సిరీస్ విషయానికి వస్తే టాప్ ఐదులో నాలుగు జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్నవే ఉండటం విశేషం. వీటిలో అత్యధికంగా ఈ ఓటీటీలో ఉన్న Criminal Justice, a Family Matter సిరీస్కు ఎనిమిది నాలుగు మిలియన్ల వ్యూస్ రావడం విశేషం. తొలి స్థానంలో ఈ సిరీసే చోటు దక్కించుకుంది. రెండో స్థానంలో జియోహాట్స్టార్లోనే వచ్చిన హార్ట్ బీట్ సీజన్ రెండు ఉంది. దీనికి రెండు రెండు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. మూడో స్థానంలో జియోహాట్స్టార్లోని the Last of Us season రెండు వెబ్ సిరీస్ రెండు ఒకటి మిలియన్ల వ్యూస్తో ఉంది. నాలుగో స్థానంలో ఇదే ఓటీటీలో ఉన్న Hai Junoon Dream Dare Dominate రెండు మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుంది. ఐదో స్థానంలో గతవారమే సోనీ లివ్ ఓటీటీలోకి వచ్చిన కంఖజురా వెబ్ సిరీస్ ఒకటి ఎనిమిది మిలియన్ల వ్యూస్ సాధించింది. మొత్తం మీద ఈ వారం ఓటీటీలో వివిధ భాషల సినిమాలు, వెబ్ సిరీస్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. జాక్ సినిమా తెలుగు సినిమా ప్రేక్షకులకు నచ్చిందని ఈ జాబితా సూచిస్తుంది.